Praise God, hallelujah. ఏం చేస్తున్నారు? బాగున్నారా? చాలా సంతోషం. మీరు ఈ మాటలు విన్నప్పుడు చిరునవ్వు నవ్వుకుంటున్నారు కదూ? అవును, నేను కూడా అలాగే అనుకుంటున్నా. పరిశుద్ధ గ్రంథములో యెషయా ప్రవక్త ఒక మంచి మాట ఇశ్రాయేలుకు ప్రవచనోక్తముగా ఒక మాటను పలికాడు. ఆ పలకబడిన మాటలో ఉన్న విశేషం ఏమిటంటే, యెషయా 51:16 ఉంటుంది, నా చేతి నీడలో నిన్ను కప్పియున్నాను. అబ్బా, ఎండలో ప్రయాణం చేస్తూ అలసిపోతున్న వారు చెట్టు నీడకెళ్ళి హా అని సేద తీర్చుకుంటాడు. వాహనాల్లో ప్రయాణం చేసి ఇంటికి వెళ్ళిన వాడు ఏసీలో ఉండి అమ్మయ్య ప్రశాంతంగా ఉంటుంది. మరి బాటసారుల మాట, పక్షుల మాట, సకల జీవరాశుల మాట ఏమిటి మరి? ఆశ్చర్యం ఏంటి తెలుసా? ఆటల కంటే మనం శ్రేష్ఠులం, కానీ నా చేతి నీడలో నిన్ను కప్పెదను. చెయ్యి ఎంత ఉంటుంది? ఎంతే కదా, నీడెంత ఉంటుంది అనుకుంటున్నావా? యెహోవా హస్తము కురస కాలేదు, ఆయన దక్షిణ హస్త బలము చేత నిన్ను నడిపిస్తున్నాడు. ఆయన హస్తపు నీడలో నువ్వు భద్రపడితే ధన్యుడవు, ధన్యుడవు, ధన్యుడవు. దేవా, నీ హస్తపు నీడలో నేనుంటే చాలుని ఆశించండి. దేవుని సన్నిధిలో పేతురు ఒక దినం ప్రయాణం చేస్తారు, నీడ పడితే రోగులు బాగుపడ్డారు. ఒక బలహీనమైన పేతురు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి నడుస్తుంటే నీడ పడితే బాగుపడుతున్న వ్యక్తి, సృష్టికర్త అయిన దేవుని చేతి నీడలో నువ్వు ఉంటే ఎంత ధన్యుడవు. అందుకే మనం పాట పాడుకుంటాం, శిల్పి చేతిలో శిలను నేను. అంటే శిల్పి చేతిలో మనం ఉన్నాం. మనం చెక్కుతున్నాడు, భద్రపరుస్తున్నాడు, కృపతో నింపుతున్నాడు, నడిపిస్తున్నాడు. నువ్వెవరి నీడకి, ఎవరి ఆశ్రయానికి వెళ్తున్నావేమో, తిరిగి ఇప్పుడు సృష్టికర్త అయిన దేవుని వాగ్దాన నీడలోనికి వచ్చేయి. ఆయన వాక్యమైన నీడలో నిలువు. నీ వాగ్దానము నా జీవితంలో వెలుగయుండి ఆదరించి నీడగా ఉండి ఇశ్రాయేలుకి మేఘముగా ఉన్న దేవా, నీ హస్తము చేత నన్ను దర్శించి దయచూపించి ముందుకు నడిపించమని నువ్వు అడిగితే, నువ్వే ప్రయత్నం చేస్తున్నావో, ఏ ఆలోచన కలిగి ఉన్నావో, ఆయన హస్తము నీకు తోడై ఉండి ఎర్ర సముద్రాన్ని ఇశ్రాయేలును దాటించి సీనారు అరణ్యంలో నడిపించి తన హస్త బలము చేత అద్భుతాలు చేసిన దేవుడు ఆయన హస్తములో నిన్ను భద్రపరుచుకుని నిన్ను నడిపిస్తాడు, పోషిస్తాడు, సంరక్షిస్తాడు. నిన్ను సిగ్గుపరచక తల ఎత్తుకుని వారుగా చేసి పునరా అనేక సాక్షులు ఎదుట ఇతను దేవుని చేతిలో రాజు మకుటముగా వాడబడుతున్నాడని ప్రజలు చెప్పుకునే రీతిగా దేవుడు నిన్ను వాడుకుంటాడు. దానియేలును వాడుకున్న దేవుడు, దానియేలుని దావీదును వాడుకున్న దేవుడు, పౌలును వాడుకున్న దేవుడు నిన్ను నన్ను వాడుకుంటాక ఇష్టపడుతున్నాడు. ఆయన సన్నిధిలో మోకరించి చేతులెత్తి, నీ చేతితో నన్ను పట్టుకో, నీ చేతి నీడలో నన్ను భద్రపరచు ప్రభువా అని మనస వాచ ఆశిస్తే నీ కుటుంబంలో నీ వ్యక్తిగత జీవితంలో అద్భుతాలు చేసి ఆశ్చర్యాలు చేసి నిన్ను ముందుకు నడిపించి గొప్ప కార్యములు నా ప్రభు నామములో నీకు జరుగునుగాక. ఆమేన్.